ఈరోజు ఒక సుదినం. ఈ ఆంధ్ర రాష్ట్రానికి మరి అభివృద్ధి కారకుడు, ప్రజాపాలకుడు, ప్రజాస్వామ్య పరిరక్షకుడు, అభివృద్ధి ప్రదాత, అలుపెరగని పోరాట యోధుడు, మరి అనునిత్యం రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలోని యువత గురించి, అలాగే రైతుల గురించి, కార్మికుల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించే ఒక మహోన్నతమైన వ్యక్తి మరి జన్మించిన ఈ సుదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రస్థానం విద్యార్థి దశ నుంచి అనేక ఉద్యమాల్లో పాల్గొని నిరంతర శ్రామికుడులాగా అంచెలంచెలుగా ఈరోజు మరి రాష్ట్రానికి మళ్ళీ 14 ఏళ్ల తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. అలాంటి మహనీయుడు మరెన్నో జన్మదినోత్సవాలు జరుపుకోవాలని, అలాగే ఈ రాష్ట్రానికి మరింత కాలం ముఖ్యమంత్రిగా ఉండాలని, వారికి భగవంతుడు సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని ప్రసాదించాలని, ఈ ప్రజలకు సేవ చేసే శక్తిని భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ మరి ఈ రాష్ట్ర చరిత్రలో ఒక నూతన అధ్యాయాన్ని రచించిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు. మేము సూటిగా అడుగుతా ఉన్నాం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల సబ్ప్లాన్ నిధుల్ని కాజేసిన దొంగ ఎవరు అని. కేటాయింపులు మాత్రం చేస్తారు, ఖర్చు దగ్గరికి వచ్చేటప్పటికి పంచడానికి మాత్రం మరి చేతులు రావు.
అలాగే ఈరోజు macherla నియోజకవర్గానికే వద్దాం. మళ్ళీ కొత్త కుట్రలు పన్నుతా ఉన్నాడు. మేము కళ్ళు మూసుకొని లేము వైసీపీ నాయకులారా, మేము శాంతియుతంగా ఈ పల్నాడు ప్రాంతం ఉండాలని చెప్పేసి అన్నీ కట్టుకొని నిలబడ్డాం, చేతులు కట్టుకొని. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తాట తీయటం మాత్రం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు ఏం చేస్తున్నావో ఏం జరుగుతుందో మేము అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాం. నీ అక్రమాలు, నీ అవినీతి, నీ దోపిడీ అన్నీ బయటికి వచ్చిన రోజు నువ్వు జైలుకు పోవటం సిద్ధం. నువ్వు జైలుకు పోతే ఇక్కడేదో అమాయకుల్ని పెట్టి ఆ రోజు సరస్వతి భూముల దగ్గరికి తీసుకుపోయావు, వాళ్ళందరినీ కేసుల్లో ఇరికిచ్చావు. ఏ రోజన్నా ఒక ముద్ద బొమ్మ పెట్టించావు వాళ్ళకి అక్కడ తీసుకుపోయి. కోర్టుల చుట్టూ వాళ్ళు పాపం తిరగలేక చచ్చిపోతా ఉన్నారు. వైసీపీ కార్యకర్తలకు కూడా చెప్తా ఉన్నా, అదే కుట్ర మరో కుట్ర జరగబోతా ఉంది. ఒకసారి మీకు బుద్ధి రాకపోతే రెండోసారి ఇలాంటి ప్రయత్నం చేస్తే ఆ బుద్ధి ఏదో మేము చెప్పాల్సి వస్తుంది.